ఇది లెక్క.
హరి, నువ్వు పక్కకు పట్టు.
కాలువలో దిగిన మనిషి అవ్వపోవట్లా. వచ్చింది రాబోయే ఫోటో.
నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. నెల్లూరు జిల్లాలో రెండో స్థానంలో ఉన్నటువంటి చెరువు సర్వేపల్లి రిజర్వాయర్. ఈ చెరువు కింద రెండు మండలాలకి తాగునీరు, సాగునీరు అందించి 2000కు పైగా కుటుంబాలు చేపలను పట్టుకుని జీవనాన్ని కొనసాగించేటువంటి పరిస్థితి. అయితే 2014లో ఆనాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అధీనంలో ఉన్నప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 4 కోట్ల రూపాయలతో ఈ చెరువు కట్టను మరమ్మతుకి కేటాయించడం జరిగింది. వెంటనే ఎన్నికలు రావడం, వైసీపీ ప్రభుత్వం రావడం, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే జూన్ 17వ తారీఖు 2021లో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే మన విక్రమ సింహపురి యూనివర్సిటీకి వచ్చినప్పుడు ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఈ యొక్క రిజర్వాయర్ గురించి ఆయనకి విశ్లేషణ తెలియజేసి 11.10 కోట్ల రూపాయలతో ఈ యొక్క రిజర్వాయర్ కట్టను నిర్మాణం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఆయన వెంటనే శాంక్షన్ చేయడం, అయితే అది 2022కు పూర్తి కావాల్సి ఉంటే మరి 2024 ఎన్నికల వరకు కూడా ఈ కట్ట నిర్మాణం జరగకపోగా ముచాంగ్ తుఫానుకు ముందు కనీసం 6 అడుగుల లోతు గండ్లు పడిపోయి కట్ట కనీసం 1 అడుగు 1.5 అడుగు మాత్రమే ఉండినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఈ కట్టని కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ కావచ్చు, ఏఈలు జేఈలు కావచ్చు, ఎవ్వరు కూడా ఈ కట్ట గురించి, కట్ట తెగిపోయే పరిస్థితి, ఈ కట్ట తెగిపోతే, ఈ సర్వేపల్లి రిజర్వాయర్ కట్ట తెగిపోతే కింద ఉన్నటువంటి కనీసం 15 నుంచి 20 గ్రామాల వరకు మునిగిపోయి 2000 ఎకరాలకు పైగా తుడిచిపెట్టుకుపోయేటువంటి పరిస్థితి, మూగ జీవాలన్నింటినీ కూడా ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. కానీ ముచాంగ్ తుఫానికి 2 రోజుల ముందునే జనసేన పార్టీ నుంచి మేము వచ్చి ఆ గావుల్లో దిగి, అయ్యా ఈ గావులను బోడ్చండి అని చెప్పి ఆ రోజు మేము మీడియా ద్వారా గళాన్ని వినిపిస్తే కనీసం 2 రోజుల ముందు కూడా ఆ గావులను బొడ్చేటటువంటి పరిస్థితి లేదు. తుఫాను రోజు హడావిడిగా జేసీబీలతో వచ్చి మూటలు కట్టి బస్తాలతో ఆ గావులు నింపినటువంటి పరిస్థితి. మళ్ళీ ఇటీవల వర్షాలు, చిన్నపాటి వర్షాలకి మళ్ళీ గావులు పడిపోయి మళ్ళీ సర్వేపల్లి రిజర్వాయర్ అస్తవ్యస్తంగా అనారోగ్యంగా తయారైనటువంటి పరిస్థితి. కానీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మాజీ మంత్రి మాజీ శాసనసభ్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని విమర్శించడం కాదు, మీ హయాంలో మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి ఈ చెరువు గండ్లు పడిపోతే ఎందుకు పట్టించుకోలేదు? మరి 4 సంవత్సరాల పాటు ఈ చెరువుని ఎందుకు మరామతులు చేయలేదు? అంటే దీంట్లో మీకు ఏమైనా కమిషన్లు వచ్చాయా? లేకపోతే మీ వైసీపీ నాయకులందరూ కూడా ఈ చెరువులో ఉన్నటువంటి కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ని దోచుకొని వాళ్ళ కోసం ఏమైనా కాంట్రాక్ట్ ఆపారా? మీ అవినీతి అక్రమాలకి బలైపోయింది ఈ సర్వేపల్లి రిజర్వాయర్. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే ఇప్పటి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో తెలియజేసి ఈ కాంట్రాక్టరు వెంటనే వచ్చి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి కట్టని పునరుద్ధరణ చేయకపోతే మాత్రం జనసేన పార్టీ ఉపేక్షితు. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే జనసేన గళం వినిపిస్తుంది, జనసేన పార్టీ పోరాడుతుంది. నా సర్వేపల్లి నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో 2వ స్థానంలో ఉన్నటువంటి సర్వేపల్లి రిజర్వాయర్ని మేము కాపాడుకోలేకపోతే మేము ఉన్నా ఒకటే, ఊడిపోయినా ఒకటే. కాబట్టి ఈ యొక్క రిజర్వాయర్ కట్టను కాపాడుకుంటాం. అదేవిధంగా ఏఈలు జేఈలు ఎవరు దీన్ని అనుకున్నారో వాళ్ళందరి పైన కూడా కఠిన చర్యలు తీసుకునేంత వరకు నేనైతే ఉపేక్షించను.